183 గజాల 3 BHK villa కేవలం 25 లక్షలు మాత్రమే.
తెలంగాణలో congress ప్రభుత్వం అమల్లోకి తెచ్చిన మహిళలకు ఫ్రీ బస్సు పథకానికి మొదట్లో మంచి ఆదరణే వచ్చింది. కానీ రోజులు గడుస్తున్న కొద్దీ ఫ్రీ బస్సు కష్టాలు ఎక్కువైపోయాయి. స్టూడెంట్స్, మహిళలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. బస్సులో జనాలు కిక్కిరిసిపోతున్నారు. కాలు పెట్టడానికి కూడా వీలు లేకుండా పోతోంది. బస్సు నిండా జనాలే ఉండటంతో పలు బస్ స్టాప్స్లో బస్సు కూడా ఆగడం లేదు. ఇదిగో ఈ యువతికి కూడా అదే అనుభవం ఎదురైంది. తన ఊరికి వెళ్లే లాస్ట్ బస్ కూడా వెళ్లిపోవడంతో వెక్కి వెక్కి ఏడుస్తోంది.
ఏమైందమ్మా?
మా బస్సు ఒక్కటే బస్సు, లాస్ట్ బస్సు. మేము అందరం ఎట్లా పోతాం? మేము స్టూడెంట్స్ కాదా? బస్సు ఫ్రీ అయితే మమ్మల్ని పోకుండా చేస్తుర్రు. లాస్ట్ బస్ మాకు.
ఏమైందమ్మా?
మా బస్సు ఒక్కటే బస్సు, లాస్ట్ బస్సు. మేము అందరం ఎట్లా పోతాం? మేము స్టూడెంట్స్ కాదా? బస్సు ఫ్రీ అయితే మమ్మల్ని పోకుండా చేస్తుర్రు. లాస్ట్ బస్ మాకు.
చూసారుగా ఆ యువతి ఎలా కన్నీళ్లు పెట్టుకుని రోడ్డుపై ఏడుస్తోందో. ఈ ఘటన జరిగింది జగిత్యాల జిల్లాలో. చీకటైపోయింది. అప్పటికే 2-3 బస్సులు వెళ్లిపోయాయి. ఆ యువతి వెళ్లాల్సిన ఆఖరి బస్సు అదే. ఆ బస్సు కాస్త ఫుల్ అయిపోయింది. బస్సు ఆపాలని చేయి చూపించినా ఫుల్గా ఉండడంతో ఎక్కేందుకు వీలు లేకుండా పోయింది. దీంతో ఇదే తన ఊరికి లాస్ట్ బస్సుని బోరుమంది. ఈ బస్సు తర్వాత మరో బస్సు లేదని ఏడ్చింది. దీంతో అక్కడున్న వాళ్ళు ఏడవ కన్నా కూడా మాకు ఇంకో బస్సు కావాలి సార్ అని అరిచింది.
ఏమైందమ్మా?
మా బస్సు ఒక్కటే బస్సు, లాస్ట్ బస్సు. మేము అందరం ఎట్లా పోతాం? మేము స్టూడెంట్స్ కాదా? బస్సు ఫ్రీ అయితే మమ్మల్ని పోకుండా చేస్తుర్రు. లాస్ట్ బస్ మాకు. మాకు కొత్త బస్సు కావాలి ఇప్పుడు. మాకు అవసరం లేదు. ఇప్పుడు బస్సు ఇస్తే మేము ఎట్లా కనపడతాం?
మరోవైపు మహిళలకు ఫ్రీ బస్సు అనే పథకంతో జనాలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు అనేది కాదనలేని నిజం. ఇదిగో ఈ వీడియోలో చూడండి, విద్యార్థులు స్కూల్ బ్యాగులు వేసుకుని బస్సుకు ఎలా వేలాడుతున్నారో. ఇది ఎంతో ప్రమాదకరం. అయితే బస్సులు సరిపడా లేకపోవడం వల్లే ఇలాంటి ఇబ్బందులు పడాల్సి వస్తుందని అంటున్నారు సామాన్య మధ్యతరగతి వాళ్ళు. మరి మీరేమంటారు? కామెంట్ చేయండి.